నిత్య జీవితంలో అరటికి ఒక విశిష్టమైనటువంటి స్థానం ఉంది. పండ్లు అన్నిటిలో కూడా అరటి పండుని విశేషంగా వినియోగిస్తూ ఉంటాం. అలాగే అరటికాయని కూరల్లో వినియోగిస్తూ ఉంటాం. అరటి ఆకులో భోజనం చేస్తూ ఉంటాం. అరటి పువ్వును కూర వండుకుంటూ ఉంటాం. కొంతమంది అయితే అరటి దూటను కూడా కూరగా వినియోగిస్తూ ఉంటారు. ఇంత విశేష ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ అరటి అనేది మోసా అను ప్రజాతికి అలాగే మూసేసి అనేటువంటి కుటుంబానికి చెందినదిగా చెప్పుకోవచ్చు. ఎంతోమంది రైతులకి కానీ లేకపోతే వ్యాపారస్తులకి కానీ ఇది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎంతో ఉపాధిని కలిగిస్తూ బాసటగా నిలుస్తూ ఉంటుంది. అరటిపండులో నీటి శాతం కంటే ఘన పదార్థం శాతం ఎక్కువ. 50 గ్రాముల మేక మాంసంలోను, లేకపోతే సగానికి కోసినటువంటి కోడిగుడ్డులోను, లేకపోతే 400 గ్రాముల ఆవు పాలలోను ఎంతైతే శక్తి ఉంటుందో అంత శక్తి కేవలం ఒక మోస్తరు పొడవు ఉన్నటువంటి అరటిపండులో ఉంటుంది. చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు కూడా ఇది చాలా ఉపయోగకరమైనటువంటి, ఆరోగ్యవంతమైనటువంటి, సమర్థవంతమైనటువంటి పండుగ చెప్పుకోవచ్చు. ఈ అరటిపండుపై ఉండేటువంటి పైన తొక్క సూక్ష్మక్రిములను, విష పదార్థాలని అడ్డుకుంటూ రక్షక కవచంగా పనిచేస్తుంది. చాలామంది షుగర్ ఉన్నవాళ్ళు అరటిపండు తినచ్చా అని అపోహపడుతూ ఉంటారు. షుగర్ అదుపులో ఉన్న వాళ్ళకి, నియంత్రణలో ఉన్న వాళ్ళకి శరీర అవసరాలకి రోజుకు సుమారు 1600 క్యాలరీల శక్తి అవసరం అవుతుంది. మరి షుగర్ ఉన్నవాళ్ళు ఇతర పిండి పదార్థాలను కనుక తగ్గించుకోగలిగినట్టయితే అరటిపండును తినటం వల్ల పెద్ద ఇబ్బంది ఉండదు అని చెప్పి వైద్యులు తెలియజేస్తున్నారు. ఒక మోస్తరు సైజున్న అరటిపండు నుంచి సుమారు 100 క్యాలరీల శక్తి విడుదలవుతుంది. కాబట్టి అప్పుడప్పుడు షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు అరటిపండు తీసుకుంటే పర్వాలేదు అని చెప్పి వైద్యులు తెలియజేస్తున్నారు. అలాగే అరటిపండులో కొవ్వు పదార్థం చాలా తక్కువగా ఉంటుంది. అరటిపండులో పొటాషియం మోతాదు చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న వారిలో ఈ అరటిపండు తీసుకోకపోవడమే మంచిది అని చెప్పి వైద్యులు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ సమస్య ఉన్న వాళ్ళలో మూత్రపిండాలు పొటాషియంను సమర్థవంతంగా బయటకు పంపించలేవు కాబట్టి రక్తంలో పొటాషియం మోతాదు పెరిగిపోతుంది కాబట్టి అరటిపండు తినకుండా ఉండటం మంచిది అని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే అరటిపండు తినటం వల్ల అజీర్ణం తగ్గుతుంది. అలాగే కడుపులో ఉండేటువంటి అల్సర్లు కూడా మానటానికి ఉపయోగపడుతుంది.
అలాగే ఈ అరటిపండులో ఉండేటువంటి పొటాషియం నరాలను ఉత్తేజపరిచి రక్త ప్రసరణ వేగాన్ని పెంచుతుంది. అలాగే దీనిలో ఉండేటువంటి పొటాషియం, మెగ్నీషియం రక్తపోటుని నియంత్రించడంలో సహకరించవచ్చు అని చెప్పి తెలుస్తోంది. అలాగే ఈ అరటిపండులో జింకు, ఫోలిక్ ఆమ్లం, పీచు పదార్థం కూడా పుష్కలంగా ఉండి శక్తి వినియోగాన్ని క్రమబద్ధీకరించడంలో సహకరించేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ అరటిపండు శరీరంలో ఉండేటువంటి విష పదార్థాలని, టాక్సిన్స్ని తొలగిస్తూ ఉంటుంది. అలాగే అరటిపండులో లభ్యమయ్యేటువంటి ఎమైనో యాసిడ్ శరీరంలో ఒత్తిడిని తగ్గించడంలో సహకరించే అవకాశం ఉంది. అలాగే అరటిపళ్ళలో కణోత్పత్తిని ప్రోత్సహించేటువంటి గుణం, అలాగే జీర్ణాశయం గోడలకు ఉన్నటువంటి సన్నటి పొర నాశనం కాకుండా కాపాడేటువంటి గుణం కూడా ఉందని చెప్పి తెలుస్తోంది. మలబద్ధకానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఎంతో విలువైన అరటిపండును అప్పుడప్పుడు తీసుకోవటం చాలా మంచిది.